మన బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఎక్కడో కాదండి, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ లో మీకు కావలసిన అన్ని రకముల టేస్టీ ఫుడ్ లభించును. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి విజిట్ చేయండి. మా శ్రీ దుర్గా రెస్టారెంట్ నందు లభించే వెజ్, నాన్ వెజ్ రుచికరమైన ఫుడ్లను ఆస్వాదించండి.
Hi friends, subscribe to మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్.
ఈరోజు మనం చూస్తా ఉంటే రెండు కూడా ఈరోజు రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలను ఒకటే నేను కోరుతున్నా. ఈరోజు ఏదైతే మాకు ఓట్లు వేశారు, ఇది ఒక హిస్టారికల్ విక్టరీ. చరిత్రలో నేను నలభై ఐదు సంవత్సరాలుగా చూశాను, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భారతదేశ చరిత్రలో కూడా ఇంత పెద్ద విక్టరీ ఎప్పుడూ రాలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే వన్ సైడెడ్గా ఇలాంటి ముఖ్యమంత్రి పనికి రాడు, ఇతను అవసరం లేదని తీర్పిచ్చి బ్రహ్మాండంగా ప్రజలు ముందుకొచ్చారు. తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక నియోజకవర్గంలో, పదకొండు సీట్లు కూడా రాలా వీళ్లకు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారో. దుష్ట పరిపాలన అనడానికి దీనికంటే వేరే తార్కాణం అవసరం లేదు. చేసిన ప్రజల కోసం చేస్తాం కాబట్టి ప్రజలు ఇందులో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. అందుకే మొన్న పోలవరం పోయినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాను. ఈరోజు అమరావతికి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్తున్నా. అన్ని విషయాలు ఏమాత్రం అరమరకలు లేవు, మొత్తం మేము ముందర పెడతాం. మేము చేసే ప్రతి ఒక్క పని మీ యొక్క భవిష్యత్తు కోసం చేసే పని కాబట్టి మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయడం మా ప్రధానమైన కర్తవ్యం ప్రజాస్వామ్యంలో. ఇది చేస్తూనే ఎప్పటికప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటాం. ఎవరైతే తప్పుడు పనులు చేసి కడాన కంకర కూడా దొంగిలించారో అలాంటి వాళ్ళని క్షమించడం కరెక్ట్ కాదు. వీళ్ళకి అలవాటు అయిపోయింది. అవి చేయడంగానే కాకుండా మళ్ళీ ఇక్కడ వాళ్ళ ఇష్ట ప్రకారం రౌడీజం చేయడం, అందరినీ బెదిరించడం, అడ్డం వస్తే కొట్టడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం అన్నీ జరిగాయి. అవన్నీ కూడా ఏ మాత్రం కూడా ఎవ్వడి ఆటలు ఎక్కడ సాగవు, జరగనీయం. అవసరమైతే నిర్మోహమాటంగా అణిచివేస్తాం తప్ప ఇష్టానుసారంగా మేమేం చేసినా జరుగుతుంది. రౌడీజం చేస్తాం, రాజకీయాన్ని అడ్డం పెట్టుకుంటామంటే మాత్రం అది జరగనీయకుండా చేస్తారని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తూ ఆన్సర్ చేయండి నాకు, ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మా మిత్రుడు ఇచ్చాడు శ్రీనివాస్ ఒక మాట, అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు, ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి పదకొండు, అన్ని అంకులు కలిపితే జగన్కు వచ్చిన సీట్లు పదకొండు, అంటే రెండు సరిపోయినాయి. ఇదే దేవుడు రాసిన స్క్రిప్టు, ఇది దేవుడి స్క్రిప్టు. అక్కడికి చాలలేదు. ఈ పదకొండు ఇవ్వడం కూడా కరెక్టా లేదా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, కొన్ని దిక్కల మాకు కూడా కొంతమంది ఇబ్బందులు వచ్చాయి, సరైన క్యాండిడేట్ నిలబడలేకపోయారు. నిలబడింది ఇక్కడ ప్రజలు నిల ఎక్కడికక్కడ ముందుకు వచ్చి ఓట్లేశారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత ఉందా? ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో. నేరాలు అలవాటైన వాళ్ళకి ఇంకా కూడా మారలేకపోతున్నారు. ఒకటే చెప్తున్న అధికార యంత్రాంగానికి కూడా, ఏ అధికార యంత్రాంగం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నారో మళ్ళీ ఎక్కడ లాలూచీలుంటే వదిలిపెట్టండి, ప్రజాహితం కోసం పనిచేయండి. ఒకవేళ రేపటి నుంచి ఎక్కడైనా కానీ మీరు చెప్పింది కానీ జరిగితే తప్పకుండా అధికారులపైన కూడా యాక్షన్, కఠిన చర్యలు ఉంటాయి. డెఫినెట్గా తీసుకుంటా, వదిలిపెట్టను. మీరు కూడా ప్రజల్లో చైతన్యం రావాలి, గట్టిగా నిలదీయండి. ముందు మారిగా బాధితులపైన దాడి చేస్తే ఎట్టి పరిస్థితులు నేను వదిలిపెట్టను. ప్రజాహితం కోసం ఎవరు ముందుకొచ్చి పనిచేసినా వారికి పూర్తిగా అండగా ఉంటాం. మీరేం భయపడాల్సిన పని లేదు.
మన బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఎక్కడో కాదండి, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ లో మీకు కావలసిన అన్ని రకముల టేస్టీ ఫుడ్ లభించును. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి విజిట్ చేయండి. మా శ్రీ దుర్గా రెస్టారెంట్ నందు లభించే వెజ్, నాన్ వెజ్ రుచికరమైన ఫుడ్లను ఆస్వాదించండి.
Hi friends, subscribe to మన బేతంచెర్ల YouTube channel.